హాయ్, నమస్తే, welcome back to my channel Haritha Harivillu. ఇప్పుడు సిటీ హడావిడి, ట్రాఫిక్ సౌండ్స్, ఒక చిన్న బ్రేక్ కావాలనిపించింది. అందుకే ఈరోజు మనం అందమైన ప్రకృతిని, దాన్ని ప్రశాంతతను చూద్దామని వచ్చేసాం. నెల్లూరు జిల్లాలో ఉన్న ఈ రాపూర్ చుట్టూ ఒక పచ్చదనం, గుట్టలు, జలపాతాలు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది. నాతో పాటు ఈ అద్భుతమైన ప్రయాణంలో మీరు కూడా జాయిన్ అవ్వండి. రాపూర్ చుట్టూ ఉన్న ప్రాంతంలో మనకు కనిపించే మొదటి అందం ఈ ఘాట్ రోడ్. మలుపులు తిరుగుతూ ఇరువైపుల పచ్చని కొండలతో సాగే ఈ ప్రయాణం చాలా ఉల్లాసంగా ఉంటుంది. మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. చుట్టూ చూస్తే ఎటు చూసినా ఎర్రచందనం చెట్లు. ఈ ప్రాంతం ఆ చెట్లకు చాలా ఫేమస్. వాటి సువాసన, ఆ చల్లటి గాలి తగులుతుంటే సిటీ టెన్షన్స్ అన్నీ ఎగిరిపోయినట్టే అనిపిస్తుంది. రాపూర్ ప్రయాణం నాకు చాలా బాగా నచ్చింది. కోనలు, జలపాతాలు, ఈ నేచర్ అంతా మనసుకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. మీరు కూడా వీకెండ్లో ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేసుకుంటే నెల్లూరుకి దగ్గరగా ఉన్న ఈ రాపూర్ అందాలను తప్పకుండా చూడండి. ముఖ్యంగా ప్రకృతిని ఇష్టపడే వారికి ఇది పర్ఫెక్ట్ ప్లేస్. నేను చెప్పింది మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. Bye bye.